నేను ఎన్నోసార్లు చెప్పాను, దేవుడు అంటే చాలామందికి అన్నీ ఇచ్చేస్తే వారికి దేవుడు అయిపోతాడు. అన్నీ ఇచ్చేస్తే, డబ్బులు ఇచ్చేస్తే, ఆస్తి ఇచ్చేస్తే, అందం ఇచ్చేస్తే, ఆరోగ్యం ఇచ్చేస్తే దేవుడట, అతనే దేవుడట. ఎన్నోసార్లు చెప్పాను, అందం ఇచ్చినవాడు ఆస్తి ఇచ్చినవాడు దేవుడు కాదండి, కాదు. నీకు దేవుడు అందం ఇచ్చాడు అనుకో, మరి ఎప్పుడు అందవిహీనం అవ్వవా? ముసలవ్వవా? ఈ శరీరం అలాగే ఉండిపోద్దా? అందంగా టైట్గా బిగుతుగా అలాగే ఉండిపోతావా? ఉండిపోతావా? ఉండలేవు కదా, ముసలవుతావు కదా, రింకిల్స్ వస్తాయి కదా, ముడతలు వస్తాయి కదా, చీదరించుకునే ఆ యొక్క స్కిన్ నీకు వస్తుంది కదా, అది పోద్ది. ఇప్పుడు డబ్బులు ఇచ్చాడు అనుకోండి, డబ్బులు పోవా? ఖర్చు పెడుతుంటే తరగవా? అందుకే అన్నీ ఇచ్చేవాడు దేవుడు కాదండి. మళ్ళీ ప్రకటిస్తున్నాను, నీకు ఏమి ఇవ్వాలో అది మాత్రమే ఇచ్చేవాడు దేవుడు. ఎస్, దేవుడు స్తోత్రం కలుగును గాక. ఈ దేవుడు నమ్ముకున్నాం, మాకేమొచ్చిందండి? ఏమి కావాలి బాబు నీకు? కోట్లు కావాలా? దాంతో చెడిపోతావు నాయన, నువ్వు చెడిపోతావు. పెద్ద పెద్ద ఇల్లు కావాలా? ఒకవేళ అవి ఇచ్చినా చెడిపోతావు, చెడిపోతావు. నీకేమిచ్చినా చెడిపోతావు. కానీ ఏ రోజైనా ఆలోచించావా దేవుడు అంటే ఎవరో? దేవుడు అంటే నీ పాపమును క్షమించేవాడండి. ఎక్కడ ఉండాలో ఉండమని చెప్పేవాడు, ఎక్కడికి వద్దో వద్దురా ఇక్కడే ఉండు అని చెప్పేవాడు, క్రమము నేర్పించేవాడు, క్రమశిక్షణ నేర్పించేవాడు, బుద్ధి నేర్పించేవాడు, తప్పులు దిద్దేవాడు, తప్పులు కట్టేవాడు, గుణములు ఇచ్చేవాడు దేవుడు అవుతాడండి. ఆస్తులు ఇచ్చేవాడు దేవుడు అవడు. పాపం ఆ సంగతి ఎలీమెలెకు తెలియలే. మాకు ఆహారం ఇచ్చే దేవుడు మోయాబులో ఉన్నాడు అనుకున్నాడు పాపం. జీవితంలో ఏది కోల్పోకూడదో అది కోల్పోయాడు. అతను చచ్చిపోయాడు సరే, పాపం నయోమిని ఒంటరి చేసేసాడు.